అధికారం అలంకారం కోసం కాదని అధికారం ప్రజల కోసం అని ప్రజలకు సేవ చేయడంలోనే రాజకీయ నాయకులుగా రాజకీయ పరిశుభ్రంగా తృప్తి పొందాలని దేశంలో ఇంకా ఇరవై ఐదు కోట్ల మంది బిలో పావర్ నుంచి కూడా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా అనేక కోట్ల మంది పేద ప్రజానికి జీవిస్తున్న ఈ దేశంలో ఆ పేదవాళ్ళని అప్లుప్తి చేయడమే నా కర్తవ్య చెల్లో రెండో అతి ముఖ్యమైన మాట ఏంటంటే ఈ దేశంలో అన్ని మతాలు అన్ని వర్గాల ప్రజానికానికి విశ్వాసాన్ని ధైర్యాన్ని మా ప్రభుత్వమైన భావన కల్పించడం నా ఏమైనటువంటి ప్రభుత్వం మూడవది ఇవాళ ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను కీర్తించాలని ప్రపంచంలో భారత కీర్తి పతాకాన్ని సమున్నతంగా మాట ఏంటంటే మీరు మల్కాజిగిరి ప్రజలకిచ్చే సందేశమే వాళ్ళకి హామీ ప్రజలకి అనేక రకాల సమస్యలు నన్ను ప్రస్తావించినప్పుడు పరిష్కరిస్తారు ఆలోచన నేను గతంలో ఇరవై ఇరవై నాలుగు ఏళ్ళుగా ప్రజాప్రమే రెండుసార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి సమస్యలు పరిష్కారం